రేపే మొట్టమొదటి sravana sukravaram, అలానే nagula panchami కూడా. అయితే రేపు ఎవరైతే depamlo idi ఒక్కటి vesi వెలిగిస్తారో అలాంటి వారికి తప్పకుండా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి కటాక్షం కలిగితే చాలు, ఇక జీవితంలో ధనానికి ధాన్యానికి ఎలాంటి లోటు కూడా ఉండదు. అంతేకాదు, దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత పెరుగుతుంది. కష్టాలు మనస్పర్ధాలు తొలగిపోతాయి. గొడవలు సమస్యలు తొలగిపోతాయి. ఇంటికి పట్టిన నరదృష్టి, నరపీడ వంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. sravana మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఈ మాసంలో చేసే ప్రతి పని కూడా ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ మాసంలో అద్భుతాలు జరుగుతాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ sravana మాసంలో ప్రతి స్త్రీ కూడా దేవాలయంలా తన ఇంటిని మార్చేస్తుంది. అందంగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని చేతి నిండా గాజులు వేసుకొని నిండు ముత్తైదువతనంతో పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం మరియు సాయంకాలం రెండు వేళల్లో లక్ష్మీదేవిని ఆరాధిస్తూ అర్చిస్తూ ఉంటారు. అలాంటి sravana మాసంలో వచ్చే శుక్రవారాలకి ఎంతో ప్రత్యేక స్థానం ఉంటుంది. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఇష్టం. అందులో sravana sukravaram అంటే మరీ ఇష్టం. అలాంటి sravana sukravaram మొట్టమొదటి sravana శుక్రవారంతో పాటు nagula panchami కలిసి రావటం విశేషమని చెప్పుకోవచ్చు. మరి మొదటి sravana sukravaram అలానే nagula panchami రోజున depamlo idi ఒక్కటి vesi veliginchandi. సకల దోషాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతుంది. అంతేకాదు, మనం అందరం కూడా లక్ష్మీదేవి కటాక్షం కోసమే ఎన్నో రకాల పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటాము. ఆ తల్లి యొక్క చల్లని కరుణ మనపై ఉంటే చాలు, జీవితంలో దేనికి లోటు ఉండదు. పిల్లల పరంగానూ, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అన్నింటిలో విజయాలు కలిసి వస్తాయి. చాలామంది ఏ పని చేపట్టినా అపజయం కలుగుతూ ఉంటుంది. జీవితంలో ఆర్థిక కష్టాలతో ఎదుర్కొంటూ ఉంటారు. పైగా అప్పులు చేసి రకరకాల కష్టాలు, సమస్యలు అనుభవిస్తారు. అలాంటి ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోయి జీవితంలో అన్ని పనుల్లో అద్భుత విజయాలు కలగాలి అంటే sravana మాసంలో వచ్చే మొదటి శుక్రవారం, రేపు sravana మొదటి శుక్రవారంతో పాటు ఎంతో శక్తివంతమైన సంవత్సరానికి ఒకసారి వచ్చే అద్భుతమైన నాగపంచమి. ఈ నాగపంచమి రోజున చేసే ప్రత్యేక పూజల వల్ల నాగదోషాలు, సర్పదోషాలతో పాటు ఇతర ఏవైనా దోషాలు, చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. మన దరిద్రమైన జాతకం కూడా రాజయోగం పట్టి అదృష్టవంతులుగా మారుతారు.
అయితే మరి రేపు నాగ పంచమి రోజున ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో మొట్టమొదటి శుక్రవారం రేపు కాబట్టి ప్రతి స్త్రీ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. నిద్రలేచిన వెంటనే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయాలి. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి ప్రకారం ఏదైనా పూజలు చేసే సమయంలో, వ్రతాలు చేసే సమయంలో, నోములు నోచే సమయంలో ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, అలానే ప్రధానమైనటువంటి ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవటం, అలానే మన intlo దైవానికి పెట్టే నైవేద్యాలు మనం చేసే గ్యాస్ స్టవ్ కూడా శుభ్రంగా ఉంచుకోవటం ఆనవాయితీ. ఇలా అన్నీ కూడా ఎందుకు శుభ్రం చేయాలి అంటే మనకు లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. శుభ్రత ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. అందుకే మన భారతీయ సంస్కృతి ప్రకారం ఏ చిన్న పండగ అయినా ఇల్లు వాకిలి శుభ్రపరచుకుని పూజలు చేసే అలవాటు ఉంటుంది. శుభ్రత, శుచి, సువాసన ఉన్న దగ్గరే లక్ష్మీదేవి స్థిరంగా నివాసం చేస్తుంది అని మన పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి గ్యాస్ స్టవ్ని కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. తదుపరి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. రంగురంగుల రంగవల్లులను ఇంటి ముందు తీర్చిదిద్ది గుమ్మం దగ్గర శుభ్రం చేసి గుమ్మాన్ని కూడా అలంకరించుకొని ఇంటికి తోరణాలు కట్టుకోవాలి. మామిడి తోరణాలు ఇంటికి కట్టడం వల్ల పండగ వాతావరణం ఏర్పడుతుంది. మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి తప్పకుండా ఇంటికి తోరణాలు కట్టుకోవాలి. అలానే ఇంటికి తోరణం కట్టాక ఇక పనులన్నీ పూర్తి చేసుకొని శుచిగా స్నానం ఆచరించాలి. స్నానం చేసే నీటిలో తప్పకుండా చిటికెడు పసుపుని వేసుకోవాలి. అలానే రేపు పంచమితో పాటు శ్రావణ శుక్రవారం కాబట్టి ఆడవారు ఆవు నెయ్యితో కలిపిన పసుపుని రాసుకొని స్నానం చేసే నీటిలో ఎర్రని గులాబీ రేకులను వేసుకొని శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ స్నానం చేస్తే జన్మజన్మాల దరిద్రాలు తుడిచిపెట్టుకొని పోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు దోషాల నుండి విముక్తిని పొందుతారు. కాబట్టి తప్పకుండా ఈ విధంగా స్నానం ఆచరించి శుచిగా శుభ్రంగా ఉతికిన శుభప్రదమైన రంగు దుస్తులను ధరించాలి. అంటే ఆకుపచ్చ, పసుపు, ఎరుపు రంగు, గులాబీ రంగు వంటి దుస్తులను, చీరలను కట్టుకోవాలి. అవి చినుగులు వంటివి ఉండకుండా, అశుభ్రంగా ఉండకుండా, దుర్వాసన రాకుండా నీటిగా శుభ్రంగా శుచిగా ఉండేటటువంటి దుస్తులను మాత్రమే కట్టుకోవాలి. అలా కట్టుకున్న తరువాత తెల్లని పట్టుబట్టలైనా కట్టుకోవచ్చు. తెల్లనంటే ప్లెయిన్గా కాకుండా బార్డర్కి ఏదైనా రంగు లేదా గోల్డ్ బార్డర్ వచ్చినా తెలుపు రంగు పట్టుబట్టలు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ తరువాత పూజగదిని శుభ్రం చేసి లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధతో పూజించాలి. ఎర్రని పూలను అమ్మవారికి సమర్పించాలి. కలువ పూలు లేదా మంచి సువాసన కలిగినటువంటి మల్లె పూలతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. కానీ వాసన లేకుండా పాడైపోయిన పుష్పాలను అమ్మవారికి పెట్టరాదు. అమ్మవారికి సువాసన అన్నా, ఎర్రని పుష్పాలు అన్నా, కలువ పూలు అన్నా చాలా ఇష్టం. కాబట్టి మొదటి శ్రావణ శుక్రవారం రోజున కలువ పూలను కానీ లేదా ఎర్రని గులాబీ పూలు, మందారం పువ్వు వంటివి అమ్మవారికి సమర్పించవచ్చు. మల్లెపూల మాలను అమ్మవారికి మాలను అంటే దండలా వేయాలి. అలానే intlo పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. అదేమిటి అంటే పొట్లకాయ. ఎందుకంటే panchami కూడా కలిసి రావటం వల్ల ఈ panchami రోజుల్లో intlo పప్పు కానీ పొట్లకాయ కానీ అస్సలు వండకూడదు. పాము యొక్క ప్రతిరూపంలా ఉండే పొట్లకాయను కట్ చేసి వండటం మహాపాపమని పండితులు చెబుతూ ఉన్నారు. అందువల్ల రేపు మొదటి శ్రావణ శుక్రవారం అలానే నాగపంచమి intlo పొరపాటున కూడా పొట్లకాయ కూరను వండకూడదు. పప్పుని కూడా ఉడికించకూడదు, వండకూడదు. కాదని పొట్లకాయని పప్పుని వండినా తిన్నా 7 జన్మాల దరిద్రాలు పట్టి సకల కష్టాలను అనుభవిస్తారు అని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా మొదటి శ్రావణ శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన పులిహోరను చేసి అలానే పాయసాన్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకోవాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం పాటించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటాని కోసమని అమ్మవారి నామస్మరణ చేస్తూ సహజంగా వీలైనంత మట్టుకి మౌనంగా ఉండటం చాలా మంచిది. పెద్ద పెద్దగా అరవకుండా, అలానే intlo చెడు మాటలు మాట్లాడకుండా పెద్దల ఆశీస్సులను తీసుకొని ఆ రోజంతా దైవభక్తిలో ఉండాలి, దైవనామ స్మరణ చేయాలి. అలానే ఉల్లి వెల్లి వంటి వాటికి దూరంగా ఉండాలి. అంటే వెల్లుల్లి వంటివి తినకూడదు. అలానే intlo అంటే ఉపవాసం పాటించే వాళ్ళు పాలు, పండ్లు వంటి వాటిని తీసుకోవాలి. intlo మాంసాహారాలు అస్సలు వండకూడదు. మాంసాహారాలు వండకూడదు, తినకూడదు లక్ష్మీదేవిని పూజించే వారు. అలానే మర్చిపోకుండా intlo ధూపం వేయాలి. అలా వేసి లక్ష్మీదేవిని పూజించి అలానే ఈ యొక్క nagula panchami మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి అస్సలు పొరపాటున కూడా చేయకూడదు. నెలసరి సమయం ఉన్నవారు లేదా అంటూ ముట్టు తగిలిన వారు ఎలాంటి పూజలో పాల్గొనరాదు. అది లక్ష్మీదేవి పూజ అయినా నాగపంచమి పూజ అయినా అస్సలు పాల్గొనకూడదు. నెలసరి ఉన్నవారు, అంటూ ముట్టు తగిలేవారు అసలు శుచి శుభ్రత లేకుండా మీరు ఏ దైవాన్ని కూడా పూజించరాదు. అలా కాదని పూజిస్తే గనక కష్టాలు అస్సలు తప్పవు. సర్పదోషాలు తగిలి అష్ట కష్టాలు అనుభవిస్తారు. అలానే nagula చవితి అంటే చాలా విశేషమైనటువంటిది. ఎలాంటి సర్పదోషాలు ఉన్నా వాటన్నింటి నుండి విముక్తిని పొందాలి అంటే నాగపంచమి అత్యంత గొప్పదైనటువంటిది. అలాంటి పంచమి అనేది మొదటి శుక్రవారంతో కలిసి వస్తుంది. ఈ నాగపంచమి రోజున పుట్టలో ఆవు పాలను పోయాలి. పుట్ట దగ్గర జొన్న పేలాలను పెట్టాలి. గోధుమ రవ్వతో సిరను అంటే సిర నైవేద్యాన్ని తయారు చేసి ఆ నైవేద్యాన్ని పుట్ట దగ్గర పెట్టి పుట్ట చుట్టూ ప్రదక్షిణలను చేయాలి. ఇలా చేస్తే ఎంతటి దరిద్ర జాతకులు అయినా రాజయోగం పడుతుంది. సర్పదోషాలు వంటివి తొలగిపోతాయి, అదృష్టవంతులుగా మారిపోతారు. అదేవిధంగా ఈ శక్తివంతమైన శ్రావణ మొదటి శుక్రవారం రోజు పూజ సమయంలో అమ్మవారి ముందు వెలిగించే దీపపు కుందులు చాలా శుభ్రంగా ఉండాలి. ఒకవేళ మట్టి ప్రమిదల్లో వెలిగిస్తే మట్టి ప్రమిదల్లోనైనా వెలిగించవచ్చు. ఈ శ్రావణ శుక్రవారం రోజు ఈ ప్రత్యేక దీపాన్ని వెలిగించి depamlo idi ఒక్కటి వేస్తే చాలు, అన్ని రకాల సమస్యలు, బాధలు, కష్టాల నుండి విముక్తిని పొందుతారు. విప్ప నూనె చాలా ప్రత్యేకమైనటువంటిది. ఒక్క దీపాన్ని విప్ప నూనెతో వెలిగించిన కోటి దీపాలు వెలిగించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇది చాలా విశేషమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది. కాబట్టి రేపు మొదటి శ్రావణ శుక్రవారం అలానే nagula panchami కాబట్టి దీపంలో మర్చిపోకుండా మీరు ఈ యొక్క విప్ప నూనెను వేయండి. విప్ప నూనెతో దీపాన్ని వెలిగించి వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చకర్పూరం వేసి ఆ దీపం చుట్టూ కూడా ఎర్రని పుష్పాలతో అలంకరించండి. ఇలా చేస్తే రకరకాల కష్టాలు, సమస్యలు, దోషాలు, intlo ఉండే జ్యేష్ఠాదేవి, intlo ఉండే నెగటివ్ ఎనర్జీ, మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెట్టే చెడు శక్తుల నుండి, నరదృష్టి నుండి, రకరకాల సమస్యల నుండి బయటపడతారు. దీపం అనేది భారతీయ సంస్కృతి ప్రకారం చాలా గొప్పది. దీపంలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి అద్భుతమైన బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది. అందులో విప్ప నూనె చాలా విశేషమైనటువంటిది. వెలుగుతున్న దీపంలో పచ్చకర్పూరం వేయటం వల్ల ఆ దీపం నుండి వెలువడిన పొగ అనేది మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మనం వదిలేసిన కార్బన్ డయాక్సైడ్ని, అందులో ఉండే చెడు క్రిములను, మన ఆరోగ్యానికి హాని కలిగించే చెడు క్రిములను సైతం పొగ రూపంలో బయటికి పంపిస్తుంది. అందుకే నిత్య దీపారాధన చేసిన వారి intlo ఆరోగ్యం, సంపద రెండూ ఉంటాయి. లక్ష్మీదేవి కటాక్షంతో పాటు సిరి సంపదల వర్షం కూడా కురుస్తుంది. కాబట్టి మొదటి శ్రావణ శుక్రవారం పంచమి రోజున దీపంలో తప్పకుండా ఈ యొక్క కర్పూరాన్ని వేసి విప్ప నూనెతో దీపారాధన చేయండి. వీలైతే ఒక్క తమలపాకు పైన 2 మట్టి ప్రమిదల్లో ఈ దీపాన్ని veliginchandi. ఇలా వెలిగిస్తే చాలు, సకల ఐశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి. అంతేకాదు, దరిద్ర జాతకులు కూడా రాజయోగం పట్టి అదృష్టవంతులుగా మారుతారు. ఎవరైతే రేపు శ్రావణ మొదటి శుక్రవారం అలానే nagula panchami రోజున ఈ విధంగా దీపాన్ని వెలిగించి పుట్ట దగ్గర పూజలు చేస్తారో అలాంటి వారికి సర్పదోషాలు తొలగిపోయి శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. అలానే పుట్ట దగ్గరికి వెళ్ళే వీలు లేని వారు ఇంట్లోనే గోధుమ పిండితో పుట్టను, నాగుపామును తయారు చేసి intlo కూడా పూజలు చేసుకోవచ్చు. జంట నాగులకి పాలతో అభిషేకం చేసి అక్కడ బియ్యము, బెల్లము కలిపి నానబెట్టినటువంటి ఒక ప్రసాదాన్ని ఎవరైతే నైవేద్యంగా పెడతారో అలాంటి వారికి ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న సర్పదోషాలైనా ఖచ్చితంగా తొలగిపోతాయి. నాగులకి పాలు అంటే చాలా ఇష్టం. అందులో ఆవు పాలు అనేవి మరీ ఇష్టం. కాబట్టి ఎవరైతే ఈ యొక్క అద్భుతమైనటువంటి నాగ పంచమి రోజున అభిషేకం చేస్తారో, ఆవు పాలతో జంట నాగులకి అభిషేకం చేసి దీపధూప నైవేద్యాలను సమర్పిస్తారో అలాంటి వారికి ఏళ్లనాటి నుండి పట్టి పీడిస్తున్న సర్పదోషాలు సైతం తొలగిపోతాయి. ఈ విధంగా చేసిన intlo మీరు పిండితో పుట్టను తయారు చేసి నాగు పాములను తయారు చేసి పూజించిన అంతే ఫలితం కలుగుతుంది. లేదా మీకు ఎర్రని పుట్టమట్టి దొరికినా ఆ పుట్టమట్టితోనైనా పుట్టను పాములను తయారు చేసి ఆ పుట్టలో పాలు పోసి పూజించినా అంతే పుణ్యం కలుగుతుంది. మరి పూజ పూర్తయ్యాక ఆ గోధుమ పిండి పుట్టను కానీ లేదా మనకు ఎర్రమట్టి పుట్టను కానీ ఏం చేయాలి అనే సందేహం ప్రతి ఒక్కరికి వస్తుంది. అందులో పూజ పూర్తయ్యాక నీటిని పోసి కరిగించి ఆ కరిగాక మట్టినైనా గోధుమ పిండినైనా మీ ఇంటి దగ్గరలో ఉండే చెట్లకి కానీ తులసి చెట్టు మొదట్లో కానీ ఆ నీటిని పోయవచ్చు. అలా పోసిన ఐశ్వర్యం కలుగుతుంది. సకల దోషాలు దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు మొదటి శ్రావణ శుక్రవారం, అలానే ఎంతో పవిత్రమైనటువంటి nagula panchami రోజున ఏది depamlo vesi వెలిగించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.